రేటుకి కొంటాం. Sharma gold company.
జై శ్రీకృష్ణ. ఆండాల్ తిరువడిగళే శరణం. తిరుప్పావై దివ్య ప్రబంధంలో మొట్టమొదటి శ్లోకం నీలాతుంగస్తనగిరి. ఇది తని శ్లోకము అని అంటారు. అంటే ఏదైనా ఒక ప్రబంధాన్ని, గ్రంథాన్ని ప్రారంభించుకునే ముందు ఆ చెప్పినటువంటి వారిని ఒకసారి స్మరించుకొని మనం చేస్తాం కదా, ఆ తర్వాత గ్రంథంలోకి ప్రవేశిస్తాం. అలాగా సాక్షాత్ భూదేవి అంశగా ఈ లోకంలో అవతరించినటువంటి ఆండాల్ తల్లి ని గురించి శ్రీ పరాశర భట్టర్ స్వామి వారు స్తుతించినటువంటి శ్లోకం ఇది. దాన్ని ఒకసారి సేవిద్దాం. అసలు ఆండాల్ తల్లి ఏం చేయడానికి ఈ లోకంలో అవతరించి మనల్ని ఉద్ధరింపజేశారు అనేటటువంటి విషయం అర్థమవుతుంది మనకి. నీలాతుంగ స్తనగిరి తటీ సుప్తం ఉద్బోధ్య కృష్ణం పారాధ్యం స్వం శృతి శతశిరసిద్ధం అధ్యాపయంతి స్వోచ్ఛిష్టాయాం స్రజినిగళితం యా బలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. నీలాదేవి ఎవరు? యశోదమ్మ యొక్క సోదరుడి కూతురు. అంటే ఏంటి? మరదలు వరుస అన్నమాట స్వామివారికి. నాయనా, నీలాదేవి కోసం వచ్చావా ఈ లోకానికి నువ్వు? మా కోసం రాలేదా అంటూ దెబ్బలాడేస్తుందనమాట ఆండాళ్ళు. మనకి బాగా ప్రేమ ఎక్కువ అయిపోతే నెక్స్ట్ స్టెప్ ఏంటి? దెబ్బలాటకే కదా. ముందేమో అంత బెరుకు బెరుకుగా మొహమాటంగా ఉంటుంది, తర్వాత ఏమో ప్రేమ కలుగుతుంది, ఆ తర్వాత చనువు ఎక్కువైపోతుంది, ఆ తర్వాత ఒకటిగా ఉన్నప్పుడు ఇక పోట్లాటలు మొదలైపోతాయి. ప్రేమతోటి పిచ్చి పిచ్చి పోట్లాటలు కాదండి, ప్రేమ పోరాటాలు. ఇంకా ఇంకా నీ దగ్గరికి మేము చేరడం లేదు, ఇంకా నీ సమయం మాకు దొరకట్లేదు, అలాంటి ప్రేమనన్నమాట. నాయనా, నీలాదేవి యొక్క ఉన్నతమైనటువంటి స్తనముల మధ్యలో పవళించేటటువంటి స్వామి లే నిద్రలే అధ్యాపయంతి. బెత్తం పట్టుకొని పిల్లల్ని ఎలాగైతే దండించి మరి నేర్పిస్తారో అలాగా నేర్పిస్తుందట ఆండాల్ తల్లి. చెప్తుంది, ఈ భక్తి ప్రపత్తి అనేటటువంటి స్తనద్వయం, అటువంటి స్తనద్వయము మధ్యలో పవళించినటువంటి ఓ స్వామి అంటుందన్నమాట. అధ్యాపయంతి స్వోచ్ఛిష్టాయాం సృజనిగళితం యా బలాత్కృత్య భుంక్తే. స్వ ఉచ్ఛిష్టం, ఎంగిలండి కరెక్ట్గా చెప్పాలంటే తెలుగులో, సంస్కృతంలో స్వ స్వ ఉచ్ఛిష్టము అని అంటాం. అంటే ఏంటి, ఆ ఇప్పుడు మనం కొంత తింటాం ఒక పండుని, కొంత పండుని తిన్నాక మిగిలినదంతా కూడా ఉచ్ఛిష్టం అయిపోతుంది, అంటే ఎంగిలైపోతుంది, మనం తిన్న తరువాత ఇచ్చేటటువంటిది అవుతుంది కదా. మరి మరి మనం భగవంతుడికి పాటలు పాడుతున్నాం అంటే మన ఎంగిలి తాకకుండానే పాటలు వస్తున్నాయా? అది వేదం కావచ్చు, స్తుతి పాఠం కావచ్చు, కీర్తనలు కావచ్చు, శ్లోకం కావచ్చు, ఏదైనప్పటికీ అష్టోత్తరనామం కావచ్చు, ఏదైనప్పటికీ కూడా ఈ ఎంగిలి తాకకుండానే ఆ శబ్దం బయటకు వస్తుందా? లేదు కదా. అంటే ఏంటి, భగవంతుడికి సమర్పించేవన్నీ ఎంగిలి పాటలే, ఎంగిలి మాటలే కదా. అయినా కూడా తప్పు కాదు, ఎందుకంటే ఇంకొక మార్గం లేదు కనుక మనకి కదా. మరి ఈ ఒక్కటితోటే ఊరుకుందా ఆండాళ్ తల్లి? కాదు. మాలలు ఇలాగ ధరించి చూసుకొని అద్దంలో ఎలా ఉందా, బాగుందా, ఆ స్వామికి ఇలా వేస్తే ఎలా ఉంటుంది, అలా ఉంటుంది. మనం ఎలాగైతే ఆ ఈ గొలుసు పెట్టుకున్నాం, ఈ దిద్దులు పెట్టుకున్నాం, ఈ ఉంగరం పెట్టుకున్నాం, ఇలా చేసాం, అలా చేసాం, ఎంత బాగుంటుందో, ఈ పువ్వుకి దీనికి మ్యాచింగ్ అయిందా లేదా, ఇలాగ మనం ఎలా చూసుకుంటామో మరి స్వామివారికి కూడా ఈ మాలేస్తే స్వామివారి స్కిన్ టోన్కి ఈ మాల ఎలా మ్యాచింగ్ అవుతుంది, స్వామివారి వస్త్రాలకి ఇది ఎలా మ్యాచింగ్ అవుతుంది, ఆయన పడుకున్న పోస్చర్కి ఇక ఇక్కడ కనకాంబరాలు కడితే ఎలా ఉంటుంది ఈ ప్లేస్కి, లేకపోతే మల్లెలు వస్తే ఎలా ఉంటుంది, ఇలాగా. అదండి ప్రేమ అంటే. నిరంతరం కూడా వారి కోసం తపించటమే కదా ప్రేమ అంటే. సో అలాగా స్వామివారిని గురించి తప్పించిపోయి స్వామివారికి ఆ మాలలు సమర్పించిందట. అవి కూడా వేసుకొని చూసుకొని తిరిగి తీసి స్వామికి. మనం అలా చేస్తామండి అసలు? మనకి అసలు పుష్పం కింద పెడితేనే మళ్ళా స్వామికి పనికిరాదు పెట్టడానికి. ఇక మనం తల్లో పెట్టుకొని స్వామివారికి పెడతామండి, అస్సలు పాపం కదా. కానీ ఆండాళ్ళకు ఉండేటటువంటి ఆ భక్తి పరాకాష్ఠలో అసలు ఆవిడికి తెలియనే తెలియలేదు ఆ విషయం. మొత్తం స్వామివారికి సమర్పించేసిందనమాట. ముడచి విడచిన పుష్పమాలలట శ్రీయప్పతినే కోరినావట చేరి సేవింతమురారమ్మా శ్రీ ఆండాల్ తల్లిని చేరి సేవింతమురారమ్మా, ఇలాగా పాడతాం మనం. అలాగా ఆండాల్ తల్లికి భూయః నమో నమః నమస్సులు అని ప్రార్థించి మనం ఇక తిరుప్పావై ప్రబంధంలోకి ప్రవేశిస్తామన్నమాట. జై శ్రీకృష్ణ. ఆండాల్ తిరువడిగళే శరణం.